Hi friends, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా ఫ్రెండ్స్. సో ఈరోజు అయితే ఇదిగోండి బ్రేక్ఫాస్ట్ కింద చద్దన్నం, అలానే నేను వేసుకున్న రవ్వ దోశలు ఉన్నాయన్నమాట. డిష్లో పెట్టానండి, బాగానే ఉన్నాయి, పాడవలేదు. అందులో అయితే సాంబార్ వేసాను. సాంబార్ కూడా నేను మధ్యాహ్నం చేసింది. అన్నీ వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి రాత్రి ఉంచేసి ఇప్పుడు అన్నీ వేసుకొని తినేస్తాను అనమాట. అలాగ ఉంటుంది మనతోనే, తగ్గేదేలే. మా ఆయన అయితే మామిడి పళ్ళు అంటే చాలు మామిడి పళ్ళు నంచుకొని తినేయడానికే చూస్తారనమాట. నిన్న మొన్న అయితే తెగ తింటారు మామిడి పళ్ళు. నచ్చాయి కదా నాని, తీగున్నాయి కదా మామిడి పళ్ళు. ఇంకా బంగిన పిల్ల అయితే స్టార్ట్ చేయలేదు. సువర్ణ రేఖలు నార్మల్ పళ్ళే, పీస్ పళ్ళు అంటారు కదా, రసం పళ్ళలుగా. లెనిషమ్మ అయితే పడుకుంది, గీతమ్మ అయితే ఇంకా పడుకొని అయితే లేగలేదు, తను లేపుతాను నేను తినేసాక. ఇంకా ఈరోజైతే ఆచెల్లే పని ఉంది ఫ్రెండ్స్, మళ్ళీ సర్దాలి బ్యాగ్ అనమాట. అసలు ఇన్నిసార్లు సర్దవలసి వస్తుందని నేను అనుకోలేదు యాక్చువల్గా. ఎందుకు అనుకుంటే మా ఆయనకి election duty అయితే వేశారనమాట, చోడవరం వేశారు election duty.
ఎందుకో చెప్పు. చూడవా?
So అతను 2 days అనేది అక్కడే ఉండాలంటే, స్టే చేయాలంటే. ఆ 2 days పిల్లలతో నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉండలేనన్న ఉద్దేశించి నేనైతే ఫస్ట్ ధైర్యం చేసి ఉండిపోతాను అన్నాను. మా ఆయన వద్దు, ఎందుకు సేఫ్ కాదు కదా, పిల్లలు ఇద్దరిని చూసుకోవడం కష్టం, ఏం కావాలన్నా కూడా ఎక్కడికి వెళ్ళలేవు, మళ్ళీ గీత మల్లరి పెడుతుంది, ఇంకా వైజాగ్ వెళ్ళిపో నువ్వు, అక్కడ ఉండు, నేను 2 days duty చేసుకొని మళ్ళీ మీకు రిటర్న్ ఇక్కడ తీసుకొస్తాను, పోతే పోయింది పెట్రోలు, మీరు సేఫ్టీయే ముఖ్యమని చెప్పేసి మమ్మల్ని వైజాగ్లో దిగబెట్టడానికి ఈరోజు సాయంకాలం అయితే బయలుదేరుతున్నాము. అతను ఆదివారం వెళ్ళిపోవాలి కదా నాని, నువ్వు ఆదివారం ఎర్లీ మార్నింగ్ 7 కల్లా అక్కడ ఉండాలంట చోడవరంలోనే.
ఆదివారం ఎర్లీ మార్నింగ్.
సో అది మ్యాటర్, అందుకోసం అని చెప్పేసి మేము ఇప్పుడు బయలుదేరవలసి వస్తుంది. 10 రోజులు 10 రోజులు కూడా వైజాగ్ ఎలాగో ఒకలాగా వెళ్ళవలసి వస్తుంది అనమాట. ఇదేంటో కానీ ఎనీవే మీరు కూడా అందరూ ఓట్లు అయితే వెయ్యండి చక్కగా. బట్టలు అయితే సర్దాలి ఫ్రెండ్స్ బ్యాగుల్లోనే, బట్ అంతలోపు ఇక్కడ ఎండిన బట్టలు ఉన్నాయి, ఇవి అయితే ఇప్పుడు మడత పెట్టేస్తున్నాం. ఇవన్నీ నీట్గా చేసేస్తున్నాం. గీతక కోసం పూరి తెప్పించాము, పాపం 2-3 రోజులు బట్టి పూరి పూరి అని అడుగుతుందని మేము చద్దన్నం తినేసాంలేండి ఇద్దరము. సో ఇవన్నీ అక్కడక్కడ పెట్టేసి నీట్గా సర్దేస్తాను. సో అలానే ఈరోజు అక్షయ తృతీయ కదా ఫ్రెండ్స్, ఇంట్లో అయితే పూజ అయితే చేసేసుకున్నాను. మీకు ఇంకా నేను చూపించలేదు అనుకుంటే చూపిస్తా. అలానే ఇవి వచ్చేసరికి లక్ష్మికి అయితే ఇస్తున్నాను అనమాట. అప్పుడు ప్రమోషన్ చేసినవి, ఒకసారి ప్రమోషన్కి వేసినవి అనమాట. ఇప్పుడు చాలా ఇచ్చేయాలండి, మీరు అందరూ అంటారు కదా అక్క మీరు వచ్చిన డ్రెస్సులు ఏం చేస్తారని చెప్పేసి చెప్తుండే కదా, మ్యాక్సిమం ఇలా ఇచ్చేస్తూ ఉంటాను అనమాట.
మాకే బోలు బట్టలు ఇచ్చిందమ్మ ధరణి గారు. బోలు బట్టలు ఇచ్చారు మాకు ధరణి.
లక్ష్మి
మా పాపకి లోటు లేకుండానా మా పాప కూడా సంతోషపడుతుంది.
రోజు అంటది అనమాట, ధరణి గారు మీరు రావడం చాలా హ్యాపీగా ఉన్నాం మేము అయితే, మీరు బట్టలు కట్టేస్తున్నారు మా పిల్లలకి అని చెప్పేసి. అంటే యాక్చువల్గా తను అంటదనమాట, అప్పుడే మీరు ట్రాన్స్ఫర్ అవ్వకూడదు ధరణి గారు, ధరణి గారు అంటది. నేను అంటాను అనమాట, అమ్మ ట్రాన్స్ఫర్ వస్తుంది ఏమో, అగో 3-4 సంవత్సరాల వరకు అవ్వకూడదు, ఇక్కడే ఉండాలి అని అంటదనమాట.
3 సంవత్సరాల వరకు అవ్వకూడదు.
సో అది మా లక్ష్మి. నేను యాక్చువల్గా మాట్లాడమని చెప్పలేదు, లక్ష్మీయే మాట్లాడింది. మళ్ళీ మీరు నన్ను వేసుకుంటారు, నువ్వే కావాలని చెప్పించావని చెప్పేసి. అలా ఏం కాదు, తన కూతురు పెళ్ళైనంత వరకు ఉండిపోవాలని చెప్తుంది అనమాట. యాక్చువల్గా వాళ్ళ అమ్మాయి వచ్చేసరికి 10th class ఇప్పుడు వచ్చింది. 10th కదమ్మా? 10thకి వచ్చింది. కాకపోతే తన సైజు నా సైజు ఒక్కటే, సేమ్ నాలాగే ఉంటుంది అనమాట. నేను కూడా ఒకసారి ఇంటికి తీసుకురామంటే అంటే తీసుకొచ్చింది అనమాట. నా బట్టలన్నీ తనకి సరిపోతాయి, అసలు ఏమీ ఇబ్బంది లేకుండా, ఇంకా సైజులు కానీ ఏవైనా పర్ఫెక్ట్గా ఉంటాయి అనమాట. అందుకోసమే ఇంకా తనకి ఇచ్చేస్తున్నా నావన్నీ కూడా. ఎవరికొకరికి మన వల్ల ఒకరికి యూజ్ అవుతుందంటే మనకి హ్యాపీయే కదా ఫ్రెండ్స్. సో అలా ఉంటుంది నాతోని. అలానే మీకు నిన్న గీతగాడికి లెనీషా పాపకి కొన్నది చూపిస్తాను అన్నాను కదా, లాకెట్. ఇదిగోండి, ఇది ఈ 2 లాకెట్స్ అయితే కొన్నాను అనమాట. ఇగోండి, ఒకటి ఆంజనేయ స్వామిది, ఒకటి లవ్ సింబల్ లాకెట్. ఈరోజు దేవుడి దగ్గర పెట్టి మొక్సాము. సో ఇది వచ్చేసరికి 5800 అయింది, అది కూడా 5800 అయింది. రెండు లాకెట్స్ కూడా 0.770 సంథింగ్ గ్రామ్స్ అయితే వచ్చాయన్నమాట. అంటే ఒక గ్రామ్ కన్నా తక్కువే ఇంకా. కానీ ఇంత రేట్లు పెట్టి కొనవలసి వస్తుంది. ఒకప్పుడు బంగారం రేటు, ఇప్పుడు బంగారం రేటు చాలా మారిపోయాయి. ఇంకిద్దరికి చైన్లో ఎక్కించేస్తాను కొంచెం సేపు ఆగిన తర్వాత. లక్ష్మికి ఈ సారీ కూడా ఇస్తున్నాను అనమాట. లక్ష్మి యాక్చువల్గా నేను మొన్న ఒకటి చీర కట్టుకునేది దేవుడి దగ్గర పెట్టింది, బాగుంది అని అన్నది. సో అటువంటి మోడల్లో నాకు 3 ఉన్నాయి లక్ష్మి, నీకు ఒకటి ఇస్తే తీసుకెళ్తా అంటే తీసుకెళ్తాను అన్నది. ఇంకా కూరగాయలు కూడా పెట్టాను ఫ్రెండ్స్, ఉండిపోయినవన్నీ. అంటే ఎందుకంటే మరి క్యాంప్ వెళ్ళిపోతాం కదా, వేస్ట్ అయిపోతుంది, అందుకోసం అని చెప్పేసి తనకి ఇస్తూ వండుకుంటుందని ఇచ్చాను అన్నీ. సో 5 రోజులకు అన్నట్టు ఇగోండి బట్టలు అయితే అన్నీ తీస్తాను అనమాట. లెనీష్ అమ్మవి ఎక్కువ అవుతాయి, తువ్వాళ్ళు, తన డైపర్లు, డ్రై బెడ్షీట్స్. ఇవైతే నావి రెండే రెండు టాపులు వేసి మిగతా నైట్ వేర్ ఒక 3 డ్రెస్సులు వేస్తాను, నైట్ డ్రెస్సెస్. ఇవైతే లెనీషా. సో ఇవైతే ఒక 2 టాప్లు వేసి మిగతావన్నీ నైట్ వేర్ వేస్తాను. గీతమ్మ డ్రెస్సెస్ అన్నీ నైట్ డ్రెస్సెస్ వేసాను అనమాట, ఒక 4. ఇవన్నీ లెనిషమ్మ బట్టలు. సో ఈ బ్యాగ్, సో ఇలాగా ఇదైతే బ్యాగ్లో పెట్టేయాలన్నీ ఉండు. సో ఇందాక చూపించాను కదా ఫ్రెండ్స్, ఇంకా దేవుడికి మొక్సాము. ఇప్పుడైతే ఇంకా పాప మెడలో వేసేస్తున్నాము. గీతమ్మకి ఇది అనమాట. ఇది చూడగానే బాగుంది, క్యూట్గా తీసుకున్నాము. ఆల్రెడీ తనకి దేవుడిది ఇంతవరకు ఉంది మెడలోని, వాడాము. చెల్లికి ఆంజనేయ స్వామిది అనమాట. ఏ పెట్టు. సో చాలామంది అంటున్నారు అక్క మీ గోల్డ్ కలెక్షన్ చేయండి అక్క, చేయండి అక్క అని చెప్పేసి.
ఒకటో రెండు అయితే చేయొచ్చు.
చెయ్యొచ్చు.
అలాగని ఎక్కువ మరీ లేవులే నేను మరున్నో.
పెళ్ళికి వాళ్ళ నాన్న పెట్టినవి ఉన్నాయి.
ఇంకేటి ఉన్నాయి? మా నాన్న పెట్టినవి పెళ్ళికి రెండు అంతే. తర్వాత ఏమొచ్చి మిగతావి ఒక రెండు వస్తువులు మా ఆయన కొన్నారు. అవి కూడా గీతమ్మ పేరు మీద కొన్నారు, నాకు కాదు అన్నారు. మరి ఇంకేం చూపిస్తాను నేను, అందుకే చూపించట్లేదు అనమాట. నీకు ఇవ్వు, నాన్న వేస్తాడు రోగ నీ లాకెట్. గీతం గొప్ప ఇష్టం అనమాట గోల్డ్ అంటే మాత్రము. ఇది మూడోసారి ముట్టుకుంది గోల్డే కదా నాని అన్నప్రసన్నలోనే, అందుకే దానికి గోల్డ్ అంటే ఇష్టం. మళ్ళీ ఏనమ్మ ఇంకెప్పుడు ముట్టుకుంటుందో ఏటో.
దాయి గీతు.
గీతు రాతలు వేసుకుంది పో. హాయ్ హాయ్, బాగుంది. ఓస్, ఎంత ఓస్, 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 సిగ్గుపడిపోతుంది. ఓస్, ఓస్. ఈషమ్మ చైన్ చూడండి, లాకెట్ నైస్. చైన్ వాళ్ళ తాతగారు కొనేది, లాకెట్ మేము కొనేది.
తాత అలా కొనాలి యాక్చువల్.
కొనలే కానీ నీ మెడలో ఉంది బాగా కనిపిస్తుంది నేను చైన్ విత్ లాకెట్. సో ఫైనల్గా సర్దేశాం ఫ్రెండ్స్. యథావిధంగా ఒక ట్రాలీ, ఒక ఈ బ్యాగ్, ఆ బ్యాగ్, మూడు. ఎప్పుడు మూడే వెళ్తాయి అనమాట.
అటు నుంచి వచ్చినప్పుడు ఆరో.
లే మొన్నటిసారి తెచ్చాను ఎట్నని అసలు ఏటి తీసుకురాలే, అన్ని గెడలు కట్టేసి బాగా. లేనమ్మా లేనమ్మా ఆడుకుంటుందా మామూలుగా వెళ్ళిపోయి. నేనైతే చాలా సంవత్సరాల తర్వాత ఈ డ్రెస్ పాత తవ్వకాల్లో తీసినట్టు పాత ట్రాలీ బ్యాగ్లో ఉన్నవన్నీ ఏరేసి ఈ డ్రెస్ చేయించాను అనమాట. ఎప్పుడు వేసుకున్న డ్రెస్సులు వేసి వేసి బోర్ కొట్టింది. ఇది చాలా రోజుల తర్వాత కదా మళ్ళీ వేస్తానని చెప్పేసి ఇది వేయాలనిపించింది. దీనికోసం కుట్లు కష్టపడి ఇప్పుకొని ఇప్పుడు మళ్ళీ వేసాను. అప్పుడు సన్నంగా ఉండేదాన్ని, ఇప్పుడు కొంచెం లావ్ అయినట్టున్నా ఫ్రెండ్స్. అసలు ఏ డ్రెస్సులు పట్టట్లేదు.
ఇంకా మర్చిపోలేదు.
మర్చిపోలేను అన్న. మా ఆయన మాత్రం కొత్త షర్ట్ టీ షర్ట్లు కొన్నప్పటి నుంచి అవే వేసేస్తుంటాడు.
ఇంటికి వెళ్తాను, గుడికి వెళ్తాను.
సో ఇదంతా ట్రాఫిక్ అసలు తీస్తున్నా చందనోత్సవం కారణంగా. చూడండి ఇదంతా లైట్ సెట్టింగ్ పెట్టారు చూడు ఎంత ట్రాఫిక్.
ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళిపోతాను ఏంటి జనాలు.
అలాగే అన్నట్టు ఉంది. చాలా ట్రాఫిక్. ఎంత ఉంది చూడు. ఓ ఎంత లౌడ్ ఉందో, ఎంత క్రౌడ్ ఉందో అసలు. మరి అవి ఎంత దారి లేదైతే. ఇది ఒక్కటే ఇచ్చారు అయితే నాని చూడు, కార్ పార్కింగ్ అని చెప్పేసి పెట్టేశారు ఇటు అటు. వైజాగ్ అయితే వచ్చాం ఫ్రెండ్స్ మా అమ్మ వాళ్ళ ఇంటికి. వచ్చిన వెంటనే ఎక్కడికి నాకు తెలియకుండా నేను నర్సీపట్నంలో కేకలు ఎక్కడ వేస్తానని చెప్పేసి వైజాగ్ అడ్రస్కి ఒకటి పెట్టారనమాట ప్రొడక్ట్. అది ఏటనుకుంటాను, గీత గడికి ఫోన్ బొమ్మట. అది మొన్న అడిగింది. సో వెంటనే ఆర్డర్ పెట్టారు. ఇది వచ్చేసరికి ప్రైస్ చూడండి 1000 రూపాయలంట. ఇలాగే ఉంటుంది అనమాట మా ఆయనతో పంచాయతీలో. నేను ఎక్కడ గసురుతానో కేకలేస్తానని చెప్పేసి అది పని చేయట్లే. కాకపోతే
బ్యాటరీలు ఉండదు పని చేయడానికి.
బ్యాటరీలు తీయ.
ఆడీడా 1000 రూపాయలు ఇచ్చుకున్నప్పుడు 2 బ్యాటరీలు ఏడా 15 రూపాయలువే. ఇప్పుడు ఈ డోర్ కర్టన్ తెచ్చి ఆ నర్సీపట్నం నుంచి తెచ్చిన అనమాట. ఇది బిగిన్స్ ఈ డోర్ కర్టన్, దీనికి చాలా బాగుంది. లేకపోతే చీరలన్నీ కట్టేశారనమాట. ఒకటి తెచ్చాలండి ఈ ఒక్క విండోకి, ఏసీ ఉంది కదా, మామూలు సారీ ఇది బాగాలేదని చెప్పేసి సైడ్కి పడేసిన. ఇక్కడ చూడండి అన్ని చీరలు కట్టారు, చీరలు కుట్టించి కట్టించుకుంది అనమాట అమ్మ అయితే. ఇలా ఉంటుంది. ఇది చూడండి, ఇలా అయితే అసలు క్లీన్ అప్పుడు నేను సర్దే సర్దే ఉంచారు. తర్వాత ఎక్కడ పడితే అక్కడ సామాన్లు అన్నీ పడేశారు. మళ్ళీ రేపు ఎప్పుడు ఖాళీ చేసుకుని సర్దాలి, పాపం వాళ్ళకి అవ్వదు కదా. చూడండి ఇద్దరు తాత దగ్గరికి వెళ్ళి
కాదట.
రావా వెళ్ళవా?
మాయమ్మలు.
పెద్దదే అస్సలు ఒప్పుకోదు అనమాట. వాళ్ళ తాత దానికే సొంతం, ఎవరికి సొంతం కాదు.
చేంజ్ చేసుకోండి.